కాకినాడ రామారావుపేటలోని ప్రెస్ క్లబ్ కార్యాలయంలో మంగళవారం ప్రీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా Kakinada Bible Mission pastor Joseph Samuel cake cut చేసి క్రిస్మస్ సందేశం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బైబిల్లో గాబ్రియోల్ అనే దేవదూత సమాచారాన్ని అందజేస్తుందని, ఆ విధంగా ప్రస్తుత కాలంలో ప్రజలకు ఆ తరహాలో అవసరమైన సమాచారాన్ని అందించి వారికి సహాయపడడంలో జర్నలిస్టులు కీలక పాత్ర పోషించడం అభినందనీయమని అన్నారు. తమ సంస్థ ద్వారా కాకినాడ ప్రెస్ క్లబ్ సభ్యులకు నూతన వస్త్రాలు పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు. జర్నలిస్టులకు తన వంతు సహకారం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు రామారావు, శోభన్ బాబు, కోశాధికారి కె శ్రీనివాసరావు, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
మాట మరి మీతో చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి ముఖ్యంగా మరి ప్రతి ఏడాది కూడా మేము ఎంతోమంది దైవ సేవకులకు మరి ఇలా ఉన్న వారికి క్రిస్మస్ కాలంలో మరి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాం. మరి గతంలో మన ప్రెస్ వారు కూడా వచ్చి అడిగినప్పుడు మరి వారికి కూడా మరి కొద్ది మొత్తంలో మాత్రమే సహకరించడం జరిగింది. కానీ మొన్న వారు ఫోన్ చేసి అడిగినప్పుడు నాకు వెంటనే ఒక మాట గుర్తొచ్చింది. బైబిల్ గ్రంథంలో గబ్రియేలు దేవదూత అని ఒక దేవదూత ఉన్నారు. ఆ దేవదూత యొక్క పని ఏంటంటే ఈ క్రిస్మస్ కాలంలో అనేకులకు వార్త అందించడం. అనేకులకు ఏం చెప్పండి, వార్త అందించడమే ఆ దేవదూత యొక్క పని. కాబట్టి మరి మన ప్రెస్ సభ్యులు, సహోదరులు అందరూ కూడా లోకానికి ఏమిస్తారు? వార్తలు అందిస్తారు. కాబట్టి ఈ కారణం చేతనే మరి వెంటనే వారు అడిగిన మాటకు మరి వారితో సమ్మతించడం జరిగింది. కనుక ఈ గబ్రియేలు దేవదూత అనే దేవదూత క్రిస్మస్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి వారు. ఎందుకంటే దేవదూతల్లో చాలా రకాల దేవదూతలు ఉంటారు. ఒకరు యుద్ధం చేసేవారు ఉంటారు, ఒకరు వార్తలు అందించేవారు ఉంటారు, ఒకరు కాపాడేవారు ఉంటారు. ఇలా ఉన్న మరి కొద్దిమంది దేవదూతల పేర్లు బైబిల్లో ఉంటాయి. అయితే అందులో ఈ గబ్రియేలు దేవదూత పని ఏంటంటే ముఖ్యంగా క్రిస్మస్ కాలంలో ఆ దేవదూత యొక్క పాత్ర కనబడుతుంది. మీరు ఎప్పుడైనా క్రిస్మస్ డ్రామాలు చూస్తుంటారు, అందులో ఒక దేవదూత వస్తుంది. ఆ దేవదూతే గబ్రియేలు అనమాట. కనుక ఆ దేవదూత పని ఏంటంటే ముందు మరియమ్మ దగ్గరికి వెళ్ళి, మరియమ్మ నువ్వు గర్భం ధరిస్తావు అని చెప్తారు. ఆమె అంటే ఎలా సాధ్యమండి, నేను ఇంకా పురుషుని ఎరుగలే కదా, ఇది ఎలా సాధ్యమంటే ఆమెను ఒప్పిస్తారు, ఆమెతో మాట్లాడతారు. తర్వాత ఆ విషయం ఆమె పెళ్లి చేసుకుపోయే భర్త అయిన యోసేపు తెలుస్తుంది. ఆయన అంటాడు, మరి అసలు వివాహం కాని గర్భవతి ఎలా అయింది, ఇంకా ఆమె నేను వివాహం చేసుకోను అంటాడు. మళ్ళా యోసేపు కనబడి, యోసేపు మరి నీ భార్య అయిన మరియ పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది తప్ప ఆమె ఏ తప్పు చేయలేదు, కాబట్టి నువ్వు వెళ్ళి ఆమెను చేర్చుకో అని చెప్పి యోసేపు కనబడతాడు. ఈలోపు ఈ విషయం ఒక రాజుకు తెలిసి యేసు ప్రభు అనగా పుట్టినటువంటి శిశువును చంపడానికి ప్రయత్నం చేస్తాడు.
ఈ విషయాన్ని అందించినటువంటి తూర్పు దేశం నుండి జ్ఞానులు వస్తారు. ఈ జ్ఞానులు వచ్చి ఆ ప్రభువుని చూచి మరలా రాజు దగ్గరికి వెళ్ళి మేము ఇక్కడ చూసామని చెప్పబోతుంటే ఈ దేవదూత మరలా వెళ్ళి, అయ్యా మీరు అక్కడికి వెళ్ళొద్దు, ఆ దేవదూత మరి ఆ జ్ఞానులకు కనబడి మీరు అక్కడికి వెళ్ళొద్దు, వెళ్తే కనుక ఆ శిశువుకు ప్రమాదం ఉంది కాబట్టి మీరు వేరే దారిలో వెళ్ళిపోండి అని చెప్తారు. ఆ తర్వాత ఇదే దేవదూత ఇదే యోసేపుకు మీ కుమారుడైన యేసు ప్రభుకు అనగా పుట్టిన శిశువుకు ప్రమాదం ఉంది కాబట్టి మీరు ఎక్కడి నుండి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోండి అని చెప్తారు. మరలా అదే దేవదూత వారు కనబడి మిమ్మల్ని చంప చూసినటువంటి వారు చనిపోయారు కాబట్టి మీరు మరలా బెత్లెహేముకు రండి అని చెప్తారు. కనుక క్రిస్మస్లో దూత యొక్క పని.